Hi అండి, ఇవాళ నేను క్రిస్పీ చికెన్ వింగ్స్ ఫ్రై చేసి చూపించబోతున్నాను. రెస్టారెంట్లో దొరికే రెసిపీ అండి. చ మస్ట్ ట్రై రెసిపీ అనమాట ఇది. హాఫ్ కేజీ వింగ్స్ తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, పావు స్పూన్ మిరియాల పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక్క స్పూన్ వేసుకొని, కొంచెం సోయా సాస్ అండి, ఒక హాఫ్ స్పూన్ సోయా సాస్ వేసుకొని, నిమ్మబద్ద ఒకటి పిండుకొని దీన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలి మనం. ఇది చికెన్ అనేది ఎంతసేపు మనం కలిపి పక్కన పెట్టుకుంటే అంత టెండరింగ్ ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి చికెన్ అనేది. మీ దగ్గర టైం లేకపోతే కనీసం ఒక అరగంటన్నా కలిపి పక్కన పెట్టుకోండి. మీ దగ్గర ఎక్కువ టైం ఉంటే కనుక ఒక పూట కలిపేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మ్యారినేట్ చేసేసి దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా ఉప్పు అంటే ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోండి. కొంచెం మిరియాల పొడి, ఒక పావు స్పూన్ మిరియాల పొడి వేసుకొని అన్నీ బాగా కలిపేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా వింగ్స్ని, ఆ వింగ్స్ని ఇందులో ఒక్కసారి కోట్ చేసుకోవాలి. ఈ విధంగా అండి. ఒక్కసారి ఇట్లాగా సరే అంత పిండి అంతా దానికి ఒక్కసారి అద్దితే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న పిండిని డస్ట్ని మొత్తం ఇట్లా దులిపేసుకొని అన్ని పీసెస్ని ఇట్లా చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. చాలా ఈజీ రెసిపీ అండి. వంట రాని వాళ్ళు కూడా అలవోకగా చేయగలుగుతారు. పిల్లలు ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ కోట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకుంటూ అన్నీ డీప్ ఫ్రై చేసేసుకోండి. ఎప్పుడైనా సరే చికెన్ని నైంటీ పర్సెంట్ కుక్ చేసేసి రెస్టారెంట్స్లో అయినా సరే ఎవరైనా సరే బయట పక్కన పెట్టేస్తారండి. వాళ్ళకు ఆర్డర్ వచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం అనేది ఖచ్చితంగా ఫ్రై చేస్తారు వాళ్ళు. అలా చేస్తేనే ఆ కలర్ కానీ ఆ క్రిస్పీనెస్ కానీ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఒక్కసారి అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో ఇంకొకసారి ఒక్కసారి వేసి ఇట్లా ఫ్రై చేసేసి వెంటనే తీసేసుకుంటే కనుక ఆ కలరు చేంజ్ అవుతుంది. మీరు తేడా గమనించండి, కలరు చేంజ్ అవుతుంది, ఆ ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది కూడా యాడ్ అవుతుంది. ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. రెండోసారి కూడా వేయించేసుకొని ఒక ప్యాన్లో ఒక స్పూన్ బటర్ వేసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు సన్నగా చాప్ చేసి వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు బాగా వేగిపోయింది కదా వెల్లుల్లి తరుగు. ఇందులో ఒక ఆరు స్పూన్లు tomato sauce, sauce or ketchup ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని రెడ్ చిల్లీ సాస్ ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నానండి. కావాలంటే మీకు ఘాట్ ఎక్కువ కావాలంటే పెంచుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ సోయా సాస్, ఒక్క స్పూన్ వెనిగర్ కూడా వేసుకొని ఇక్కడ సాస్ సాల్ట్ కొంచెం వేస్తున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ సాస్లో కూడా మనకి సాల్ట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి.
ఈ విధంగా అన్నీ బాగా కలిపేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వింగ్స్, ఆ వింగ్స్ని వేసేసి ఒక్కసారి ఇట్లా టాస్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ మీదే జరగాలండి. గబగబా చక్కగా ఇట్లాగా తిప్పేసుకుంటే గనక చాలా అంటే చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా, పిల్లలు అసలు నిజంగా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతారండి రెసిపీని, అంత బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా అన్నీ బాగా కలిపేసుకొని దీనికి ఫైనల్గా పైన కొంచెం నువ్వులు చల్లుకోవాలి. నువ్వులు కాల్షియంకి మంచిది, చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కాల్షియం కూడా నువ్వుల వల్ల మనకి చాలా ఎక్కువగా లభిస్తుంది. ఈ విధంగా పైన చక్కగా నువ్వులు చల్లేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం వెజ్జీస్తో సర్వ్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమన్నా కొత్త రెసిపీస్ కావాలంటే నా కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you.